రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రాగేలు దొరుకుతాయండి. తక్కువ రేటు అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష రూపాయలు, లక్ష ఇరవై, లక్ష పది, లక్ష ముప్పై, లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది. మూడు అదే పైన మూడు కాడి నుంచి పది పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కాడ ఫ్రీ ఇస్తామండి. పాలు ఇస్తానికి వస్తే మా దగ్గర రోజు మీద పన్నెండు లీటర్ల కాడి నుంచి పద్దెనిమిది లీటర్ల కాడి నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయండి. మీకు ఏమైనా క్వాలిటీ బర్రెలు ఉంటాయండి. మీకు రెండు పూటలు మూడు పూటల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. మాకు షెడ్లు అయితేనే పాకలు అయితేనే యాభై అరవై గేదెలు ఎప్పుడూ రెడీగా ఉంటాయండి. ఈయనకి గేదెలు అయితే ఒక ఇరవై పది ఉంటుందండి. అది సూడి గేదెలు అయితే ముప్పై నలభై ఎప్పుడూ ఉంటాయండి. మొత్తం మీద యాభై అరవై గేదెలు మా షెడ్లో ఉంటాయండి సేల్స్కి. మీరు అన్ని విధాలుగా చూసుకొని అన్ని విధాలుగా చేసుకొని చూసుకొని తోకెళ్ళొచ్చండి.
ప్రెగ్నెంట్ తీసుకుంటే ఏం గ్యారంటీ ఉంటుంది?
బెడ్ నీటి తీసుకుంటే ఇరవై ఇరవై ఐదు రోజులు గుడ్ల మైక్ కానీ మైక్ కానీ దారులకు కానీ అన్నిటికీ పూసేస్తామండి, హామీ ఇస్తాం. కాంతం కాడ లెటర్ కాడ రాసిస్తామండి.
ఎన్ని రోజులు పాలు చేసుకోవాలి? అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి?
మీకు వంద రూపాయలు భజన ఇచ్చి రెండు పూటలు మూడు పూటలు చూసుకొచ్చి తూక రెండు పూటలు మూడు పూటల చూసుకొని ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉంటుందని పడుకొని చూసుకోవచ్చండి. అప్పుడు అన్ని విధాలుగా మీకు నచ్చి ఒకే అయితేనే అప్పుడు తీసుకెళ్ళొచ్చండి.
ఓకే, రైతులు చాలామంది చెప్తున్నారు ఇక్కడికి వచ్చినాక ఎక్కువ రేట్లు చెప్తున్నా అంటున్నారు, దాని మీద?
ఎక్కువ రేటు ఏం చెప్పమండి, చెప్తామండి. పదివేలు ఇరవై వేలు డిఫరెన్స్లు చెప్తామండి. మీరు బేరం అడిగి తీసుకుంటే గేదె మీద పదివేలు ఇరవై వేలు మీరు తగ్గించేస్తామండి.
ఓకే, డైరెక్ట్ రావాలా?
డైలెటర్కి వస్తే గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించేస్తామండి.
ఓకే, డైరెక్ట్ వస్తే ఇరవై వేలు తక్కువలో ఇస్తారు.
ఇరవై వేలు తగ్గించేస్తాం.
ఈ బేరం అనేది ఎక్కడైనా ఉంటుంది గేదెలలో, ఆవులలో.
బేరం అనేది పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఎప్పుడు చెప్తారండి.
అవును
దాని మీరు బేరం ఆడుకొని పది రూపాయలు మామూలుగా ఇరవై వేలు తగ్గించి తీసుకొచ్చండి.
అవును.
అది బేరం అనేది ఎక్కడైనా ఉంటుందండి.
ఓకే, ఈయన ఎన్ని ఉన్నాయి? ఒక పది పదిహేను ఉన్నాయా?
ఇవన్నీ అయితే మన చెట్లోకి ఇరవై ఉన్నాయండి.
ఓకే.
సూడి అయితే ముప్పై ఉన్నాయండి. మొత్తం మీద యాభై యాభై ఐదు గేదెలు ఉన్నాయండి.